ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత నేను మా పార్టీకి రెగ్యులర్గా చెప్పేవాడిని. బయట కనిపించడం అంటే అండర్ కరెంటుగా ఉన్నటువంటి వ్యతిరేకత చాలా ఎక్కువగా ఉందండి. ప్రజలు అసహించుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని. ఇక్కడ ఇతను చేసే పరిపాలన ఈ రాష్ట్రానికి పనికిరాదు అని ప్రజలు స్పష్టంగా భావిస్తా ఉన్నారండి అని చెప్తుండేవాడిని. అదే సందర్భంలో ప్రజలు భయపడ్డారు కూడా. ఈ జగన్మోహన్ రెడ్డి ఇంత దుర్మార్గుడు కదా అంటే అరాచకము పీక్స్ కండి. నేను ప్రచారంలో చాలాసార్లు చెప్పాను, ఎమ్మెల్యేలందరూ కూడా ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే డబ్బుల్ని సొంతానికి వాడేసుకుంటున్నారు, విపరీతమైన అవినీతి చేస్తా ఉన్నారు. 10 రూపాయలు వస్తే రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా 9 రూపాయలు జేబులో వేసుకుంటా ఉన్నారు. చాలా దారుణమైన విషయం. మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత దీని మీద స్పష్టంగా విచారణ జరగాల్సిందే. నేను విచారణ చేయమని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తానని కూడా నేను ప్రచారంలోనే చెప్పినాను. ఏ ఫైల్ అయినా వెతకండి, ఈరోజు ఏ శాఖలో ఉన్నటువంటి మంత్రి అయినా సరే ఫైల్ అయినా చూస్తే అంతా అవినీతిమయమే. వందల కోట్ల రూపాయల్లో తినేసినటువంటి నిధుల్ని మనం స్పష్టంగా చూస్తాం. ఇప్పుడు ఇంతటితో ఆగకూడదండి. ప్రతి శాఖలో కూడా ప్రతి ఒక్క ఫైల్ని చూడాల్సిందే. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు చేసినటువంటి దుర్మార్గాల మీద విచారణ జరగాల్సిందే. చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటేనే ప్రజలు శాంతిస్తారు తప్ప కేవలం వాళ్ళు అయిపోయిందిలే, వాళ్ళని ఇంటికి పంపించేశాము, ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది, మనం ఎట్లా అభివృద్ధి చేస్తాం కదా అని మర్చిపోతే ప్రజల డబ్బులు తినేసిన పందికుక్కుల్లాగా తినేసినటువంటి ఎమ్మెల్యేలు మంత్రుల్ని అలాగే వదిలేస్తే అవుతుందా? ఆలోచన చేయండి. ప్రజల డిమాండ్ అండి ఈరోజు ప్రభుత్వాన్ని మార్చాలనే ప్రజల కోరిక. రెండవది, తినేసిన డబ్బుని కక్కించమని ప్రజల డిమాండ్ కూడా ఉంది స్పష్టంగా. నేను adoniలో చూస్తాను, కర్నూలు జిల్లా adoni ఎమ్మెల్యేగా నేను ప్రచారం చేసిన సందర్భంలో, తర్వాత ఈరోజు నేను adoniకి వచ్చినప్పుడు అందరినీ కలుస్తూ ఉంటే అందరూ చెప్తా ఉన్నారు, సార్ అక్కడ తినేశారు, ఇట్లా తినేసినారు, ఆ డబ్బులు తినేసినారు, ఈ డబ్బులు, మంచినీళ్ల కోసం మంచినీళ్ళ సదుపాయం ఏర్పాటు చేసుకోవడానికి పంపించిన డబ్బులు తినేశారు. అంతేందుకు చెరువుల్ని బాగు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన డబ్బులు తినేసినారు. చివరికి మహిళలకు మరుగుదొడ్లు ఇవ్వండి స్వచ్ఛ భారత్ కింద అంటే మరుగుదొడ్లకు సంబంధించిన డబ్బులు తినేసినారు. ఈ రకంగా ఇది అదిని తేడా లేకుండా కేవలం అవినీతి చేయడము, తినేయడమే లక్ష్యంగా పెట్టుకొని 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు పెట్టరేగిపోయినారు, అహంకారంతో ఊగిపోయినారు. సో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోకపోతే ప్రజలు ఊరుకునేలాగా లేరన్న విషయాన్ని నేను ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నాను. ప్రజలు ఊరుకోలేరు. ఈరోజు అడుగుతారు కూడా, మనల్ని నిలదీస్తారు కూడా, ఏమయ్యా నువ్వు ప్రచారంలో ఇలా చెప్పారు, వాడు ఇంత తినేసి వీడు తినేసి అని ఆధారాలతో సహా మనం పేపర్లు. ఇప్పుడు నాకు ఇంకా గుర్తుంది, నేను ఒక పక్క టీవీలో పట్టాభి గారు ఒక పక్క, మిగతా వాళ్ళు ఒక పక్క, అందరూ కూడా ఎన్నో పేపర్లు తీసుకొని వచ్చి ఈ పేపర్లో ఈ జీవోలో ఎంత తినేసినాడు, దాంట్లో అంత తినేసినాడు అని చెప్తుండేవాళ్ళు. కానీ ఈరోజు మన అధికారంలోకి వచ్చిన తర్వాత వాడి మీద విచారణ జరగకపోతే ఎలా? ఇవన్నీ తప్పనిసరిగా జరగాలని నేను కోరుకుంటా ఉన్నాను.